ఉత్తరం చూద్దామండి. సునీత గారు హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. సంధ్యా సమయంలో దీపాలు వెలిగించాలని అంటారు. వ్యావహారికంలో సంధ్యా సమయం ఏది తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
సంధౌ భవా సంధ్య, ఆ మాటలోనే ఉంది. సంధిలో ఉండే కాలాన్ని సంధ్యాకాలం అంటారు. రాత్రి వెళ్ళిపోయింది, పగలు రాబోతోంది. వెళ్ళిపోయిన రాత్రికి రాబోతున్న పగటికి సంధికాలం అంటే మధ్యకాలం, అది ఉదయ సంధ్య. అలాగే పగలైపోయింది, రాత్రి రాబోతోంది, ఆ రెంటికి మధ్యలో ఉండే సంధ్య, సంధి ఏదైతే ఉందో ఆ సంధిలో ఉన్న కాలం సాయం సంధ్య. ఇది ప్రాతః సంధ్య, అది సాయం సంధ్య. ఆ రెండు కాలాలు అతి ముఖ్యమైనవి. కాబట్టి సంధ్యాకాలం అంటే అది. అక్కడ ఉండేటటువంటి సూర్యుడు రాబోతున్నందుకు గుర్తుగా సూర్యుడు రాకుండానే దీపాన్ని వెలిగించాలి. ఇక్కడ సూర్యుడు వెళ్ళిపోతున్నందుకు గుర్తుగా ప్రత్యక్ష భగవానుడైన సూర్యుణ్ణి మన దైవ మందిరంలో ఇక్కడ సూర్యుణ్ణి ఆహ్వానించుకున్నట్టుగా దీపాన్ని వెలిగించాలి. కాబట్టి దీపం అనేది సూర్యునికి సంకేతం. మన ఇంట్లో సూర్యుడిని ప్రతిష్ఠించుకున్నందుకు యథార్థమైన చిహ్నం. అంచేత సంధ్య అంటే ఆ రెంటికి మధ్య ఈ రెంటికి మధ్య ఉండేటటువంటి కాలం, అది ప్రాతః సంధ్య, ఇది సాయం సంధ్య.